భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా జరుపుకుంటున్న వేడుకలకు ఇచ్చేసిన జిల్లా ప్రజలకు ప్రజా ప్రజాప్రతినిధులకు జిల్లా న్యాయమూర్తులకు స్వాతంత్ర సమరయోధులకు అధికారులకు పాత్రికేయులకు విద్యార్థి విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ రోజు మన అందరికీ పండుగ రోజు ప్రపంచంలోనే గొప్ప సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశమును నిలుపుకునేందుకు భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి తెచ్చుకున్నాము భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా వ్యోహార్లు అర్పిస్తున్నాను జిల్లాలో అమలవుతున్న పలు అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు తెలియచేస్తున్నాను ప్రజాపాలన పథకం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ రోజు నుండి నాలుగు పథకాలను అమలు చేస్తున్నది ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియచేసి వాళ్ళ అభిప్రాయాలను సేకరించడానికి అన్ని గ్రామ పంచాయతీ మరియు వార్డులతో గ్రామ సభలు ఏర్పాటు చేసి అర్హులైన లబ్ధిదారులను గుర్తించి ఈ పథకాల ద్వారా సహాయం అందించుటకు చర్యలు చేపడుతున్నాము ఈ నాలుగు పథకాలు ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా రైతు భరోసా కొత్త రేషన్ కార్డులు ఇందిరామ ఇండ్ ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా ప్రజా పాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేలు రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతున్నది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఈ ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం అందులో భాగంగా ఈ సంవత్సరం రైతు భరోసా సహాయాన్ని పదిహేడు వేల రూపాయలకు పెంచడం జరిగింది వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ రోజు నుండి అందించడానికి నిర్ణయించబడింది జిల్లాలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను కొత్త రేషన్ కార్డులు అర్హులైన ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ ప్రభుత్వం ప్రారంభించింది మీ సేవ ద్వారా అందిన దరఖాస్తులను ప్రజాపాలన ద్వారా అందిన దరఖాస్తులను గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నాము గ్రామ సభలలో హాజరు కాలేని వాళ్ళు మండలంలోని ప్రజాపాలన సేవా కేంద్రంలో దరఖాస్తులను సమర్పించగలరు ఇందిరమ్మ ఇండ్లు ప్రజాపాలన కార్యక్రమంలో గ్రామ సభల ద్వారా ఇండు లేని వారి నుండి దరఖాస్తులను స్వీకరించి క్షేత్ర స్థాయిలో పరిశీలించి ఇంటి స్థితిగతులను నమోదు చేయడమైంది విదంతువులు పారిశుధ్య కార్మికులు అంగవైకల్యం కలవారు భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్ ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు మండలం లేదా మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చు అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ కూడా ఇంట్లో మంజూరు చేయడం జరుగుతుంది మహాలక్ష్మి పథకం మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో మహిళలందరికీ మన రాష్ట్ర రవాణా సంస్థ ద్వారా నడుపబడే అన్ని పల్లె బలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడింది ఈ పథకం ద్వారా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు జిల్లాలో రెండు కోట్ల ఇరవై లక్షల ఎనభై నాలుగు వేల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు తద్వారా సదర్ మహిళలకు తొంభై తొమ్మిది కోట్ల అరవై ఆరు లక్షల తొంభై రెండు వేల రూపాయలు ఆదా అయినది మహాలక్ష్మి పథకం ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తుంది ఈ పథకం కింద జిల్లాలో అర్హులైన లక్ష అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది వినియోగదారులకు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పదమూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల అరవై ఏడు వేల యాభై మూడు రూపాయలను అందించింది వానకాలం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ నుండి రైతులు పండించిన సన్న ధాన్యం పెంటూ ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది జిల్లాలో ఇప్పటివరకు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనిమిది పెంటూ సన్న ధాన్యం సేకరించి నాలుగు వందల నలభై ఏడు రైతుల ఖాతాల్లో కోటి ఏడు లక్షల రూపాయలు బోనస్ జమ చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వానకాలం సీజన్ లో ప్రభుత్వ ఆదేశాల మేరకు మన జిల్లాలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి దాదాపు మూడు వందల ఏడు కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది గ్రామీణ ప్రాంతాలలో రోడ్ల నిర్మాణం రోడ్ల మరమ్మతులు తదితర అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుంది వివిధ రోడ్లు మరియు మరమ్మత్తుల పనుల కింద రెండు వందల ఇరవై ఒక కోట్లు పద్నాలుగు లక్షల అంచనా వేయంతో వెయ్యి ఆరు వందల పద్నాలుగు పనులు మంజూరైనవి రహదారులు మరియు భవనాల శాఖ రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో యాభై ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు ఒక బ్రిడ్జ్ మరియు ఒక భవన నిర్మాణం కోసం నూట తొంభై ఎనిమిది కోట్ల తొమ్మిది ఒక తొంభై ఒక్క లక్షల రూపాయలు మంజూరు చేయబడినవి ఆంధ్ర పట్టణంలో రెండు వరుసల నుండి నాలుగు నాలుగు వరుసల రోడ్డు కక్కడపల్లి నుంచి సిరూ వరకు రెండు వరుసల రహదారి అజవరి బ్రిడ్జ్ ఎన్హెచ్ నైన్ వరకు రెండు వరుసల రహదారి నిర్మాణముగాను గాను నూట అరవై తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు రూపాయలతో పనుల వివిధ దశలో పురోగతిలో ఉన్నవి నీటి పారుల శాఖ సింగుల్ ప్రాజెక్ట్ కింద నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించడం కొరకు కాలువల యొక్క మట్టి పనులు కట్టడాలు నిర్మాణము మరియు డిస్ట్రిబ్యూటరీ ఫీడ్ ఛానల్స్ నిర్మాణ పనులు చివరి దశలో ఉన్నాయి జిల్లాలోని పుల్పల్ పుల్కంచ్ ఔట్పల్లి సదాశివపేట మండలాలకు సంబంధించిన ఎం బాగా సింగిల్ ప్రాజెక్ట్ కాల్వకు నూట అరవై ఎనిమిది కోట్ల ముప్పై లక్షలతో సీసీ లైనింగ్ కు జియో నెంబర్ నూట యాభై ద్వారా ప్రభుత్వ పరిపాలన అనుమతులు మంజూరు చేయడం జరిగింది సదాశివేట్ మరియు సంగారెడ్డి మండలంలో గల ఇరవై తొమ్మిది చెరువుల పునరుద్ధీకరణకు నాలుగు కోట్లతో ప్రభుత్వం పరిపాలన అనుమతులు మంజూరు చేయడం జరిగింది గ్రామీణ నీటి సరఫరా శాఖ జిల్లాలో వేసవికాలంలో తాగునీటి సమస్యను అరికట్టేందుకు ఎస్బీఎఫ్ నిధుల నుండి ప్రభుత్వం రెండు వందల నలభై తొమ్మిది పనులను మంజూరు చేయడం జరిగింది దీని అంచనాల విలువ ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలు ప్రస్తుతం పనులు పురోగతిలో ఉన్నవి మిషన్ భగీరథ నిర్వహణ మరియు మరమ్మతు నిధుల నుండి ఎనిమిది వందల పనులకు నాలుగు కోట్ల పదహారు లక్షల ముప్పై మూడు వేలు నిధులు మంజూరు చేయడం జరిగింది పరిశ్రమల శాఖ ఈజీఐ పాస్ పద్ధతి ద్వారా జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మూడు వందల తొంభై ఏడు యూనిట్లకు సంబంధించి ఆరు వందల నాలు నలభై ఆరు అనుమతులు ఇవ్వడం జరిగింది ఇందులో మూడు వందల తొంభై ఏడు పరిశ్రమలకు పద్దెనిమిది లక్షల ఎనిమిది తో పెట్టుబడితో పదహారు వేల ఏడు వందల డెబ్బై రెండు మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది సామాజిక ఆర్థిక విద్య ఉపాధి రాజకీయ మరియు సర్వే దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక ఆర్థిక విద్య ఉపాధి రాజకీయ మరియు కుల సర్వేకు సంబంధించి జిల్లాలో సర్వే చేసి ఇట్టి డేటాను కంప్యూటరీకరణ చేయడం జరిగింది డేటా ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలకు ఉపయోగపడుతుంది శాంతి భద్రతలు సమాజంలో శాంతిని నెలకొల్పడంలో మరియు ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించడంలో పోలీసు శాఖ కీలక పాత్ర పోషిస్తున్నది అనేక రకాల నేరాలను నియంత్రించడంలో పోలీసు శాఖ అప్రమత్తంగా ఉంటూ పౌరుత మరియు శ్రేయస్సు కోసం కృషి చేస్తున్నారు ప్రజలకు మరింత చేరువ అవ్వాలనే ఉద్దేశంతో పోక్సో చట్టాలు నేరాలు ప్రమాదాల నివారణ వంటి అంశాల గురించి జిల్లా ప్రజలలో సోషల్ మీడియా ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరచడం జరుగుతుంది జిల్లాలో మహిళల భద్రత దృష్ట్యా సబ్ వారీగా షీటింగ్ బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది భరోసా సెంటర్ ను ఏర్పాటు చేయడం జరిగింది గంజాయి సాగు అక్రమ రవాణా మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై జిల్లా పోలీసులు ఉక్కు పాదం మోపడం జరుగుతుంది ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన అందరికీ అందేలా జిల్లా సర్వతో ముఖాభివృద్ధికి కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారికి గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భర్తీ విక్రమార్క గారికి గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి గౌరవ రాష్ట్ర ఆరోగ్య వైద్య కుటుంబ సంక్షేమం సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు శ్రీ శ్రీ దామోదర్ రాజ నరసింహ గారికి గౌరవ పార్లమెంట్ సభ్యులు సభ్యులకు మరియు గౌరవ గౌరవ శాసన మండలి సభ్యులకు గౌరవ శాసన సభ్యులకు టీజీఐసీ చైర్పర్సన్ శ్రీమతి టి నిర్మల జగ్గారెడ్డి గారికి గౌరవ స్థానిక ప్రజా ప్రతినిధులు అధికారులకు శాంతి భద్రతను పరిరక్షిస్తూ పరిరక్షిస్తున్న పోలీస్ అధికారులకు పాత్రికేయులకు బ్యాంకర్లకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను విద్యార్థిని విద్యార్థం అల్పాదాయ వర్గాల వారి ఇళ్లలో చీకట్లను పారద్రోలి కాంతులు నింపాలనే సంకల్పంతో గృహజ్యోతి పథకం ప్రవేశపెట్టడమైంది దీని ద్వారా రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించుకునే గృహాలకు ఉచిత విద్యుత్ అందించడం ఈ ప్రతి పథకం యొక్క ప్రధాన లక్ష్యం ప్రజాపాలన ప్రజాసేవా కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తు స్వీకరించి ఇప్పటి వరకు రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల యాభై గృహ వినియోగ వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది అందుకుగాను అరవై నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు మొత్తం ఛార్జీలను డిస్కౌంట్లకు ప్రభుత్వం చెల్లించడం జరిగింది రైతు కుటుంబాన్ని యూనిట్ గా గుర్తిస్తూ డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో పంట రుణాలు తీసుకున్న రైతాంగానికి గరిష్టంగా రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేసే ప్రక్రియ కొనసాగుతున్నది జిల్లాలో మొదట మొదటి విడత లక్ష రూపాయలకు రెండవ విడత లక్ష లక్ష యాభై వేల వరకు మూడవ విడత విడత లక్ష నెల మొదలు రెండు లక్షల వరకు ఇప్పటి వరకు తొంభై ఎనిమిది వేల యాభై నాలుగు మంది రైతులకు ఎనిమిది వందల నలభై ఆరు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు లబ్ధి జరిగింది మహిళా శక్తి జిల్లా సమాఖ్య పెట్రోల్ బంక్ ఐసి ద్వారా కోటి తొంభై తొమ్మిది లక్షల వేయంతో ఏర్పాటు ప్రణాళిక ప్రణాళికలు రూపొందించాము జిల్లా సమాఖ్య షాపింగ్ కాంప్లెక్స్ కు ఏర్పాటు చేసి మహిళల బలోపేతానికి తోడ్పడుతున్నాము మహిళా శక్తి క్యాంటీన్లు మన జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాము ఎస్ఎస్జి మహిళలకు ఉపాధి కల్పించుటకు ఏర్పాటు చేస్తున్నాము ఇందిరా మహిళా శక్తిలో భాగంగా మొబైల్ డీటెయిల్ ఫిష్ యూనిట్లు యూనిట్లు ఇరవై రెండు మదర్ యూనిట్లు పాడి పశువులకు యూనిట్లు అలానే ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది మైక్రో ఎంటర్ప్రైజెస్ యూనిట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది వైద్య ఆరోగ్య శాఖ జిల్లాలో శిథిలావస్థలో ఉన్న ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను పునరుద్ధరికరించి నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల భవనాలు నిజాం పేచూ దాహతాబాద్ కూడా ప్రారంభం చేసుకున్నాము పుల్కల్ సిర్గాపు జిన్నారంలో నిర్మా నిర్మాణం చివరి దశలో ఉన్నది రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రజల ఆరోగ్య సంరక్షణ దిశగా అడుగులు వేస్తూ గత గతంలో ప్రవేశపెట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పరిష్కరచడం జరిగింది ప్రభుత్వం ఏర్పడగానే గతంలో ఉన్న ఐదు లక్షల కవరేజ్ వారిని పది లక్షల రూపాయలకు పెంచుతూ పదకొండు సంవత్సరాల తర్వాత వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు చికిత్సల ప్యాకేజీని ఇరవై రెండు శాతం వరకు పెంచడం జరిగింది కొత్తగా వివరించాము జిల్లాలో డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుండి ఈరోజు వరకు ఇరవై వేల నూట తొంభై మూడు మందికి శస్త్రచికిత్సలు జిల్లాలో అందించడం జరిగింది విద్యాశాఖ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు కూడా ఏర్పాటు చేసుకొని ఈ కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాలకు మౌలిక వసతులు మరమ్మతులు విద్యుత్ సౌకర్యం వంటివి ఇరవై తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల వ్యయంతో చేపట్టడం జరిగింది పోస్టులకు గాను నాలుగు వందల పదిహేను పోస్టులు భర్తీ చేయడం జరిగింది జిల్లాలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసే విద్యార్థులకు సాయంత్రం అల్పాహారం సమకూర్చుకోవడం కోసం శ్రీ దామోదర్ రాజ్నాథ్ సింహ గారు గౌరవ మంత్రివర్యుల వారి అనుమతితో యాభై రెండు లక్షల మంజూరు చేయడం జరిగింది నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి డైట్ చార్జెస్ విద్యార్థి విద్యార్థులకు నెలకు మూడవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు వెయ్యి మూడు వందల ముప్పై రూపాయలు మరియు ఎనిమిదవ తరగతి నుండి పది తరగతి విద్యార్థిని విద్యార్థులకు పదిహేను వందల నలభై రూపాయలు పెంచడం జరిగింది ఇంటర్ నుంచి పీజీ వరకు గల విద్యార్థిని విద్యార్థులకు జిల్లాలో నెలకు డైట్ ఛార్జీలు రెండు వేల వంద రూపాయలు మరియు పాకెట్ మనీకి ఐదు వందల రూపాయలు మంజూరు చేయడం జరిగింది కాస్మెటిక్ ఛార్జెస్ మూడు నుంచి ఏడవ తరగతి వరకు గల బాలులకు వన్ ఫిఫ్టీ రూపీస్ మరియు ఎనిమిది నుంచి పదవ తరగతి వరకు గల వారికి రెండు వందల రూపాయలు పెంచడం జరిగింది వారి మూడు నుంచి ఏడవ తరగతి వరకు నూట డెబ్బై ఐదు రూపాయలు పెంచడం జరిగింది స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో జిల్లాలో ముప్పై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేలు మొక్కలకు ముప్పై ఆరు లక్షల అరవై మూడు మొక్కలు నాటడం జరిగింది ప్రజా పంపిణీ వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజా సేవలో అందరూ కూడా అంతకం కావాలని కోరుతున్నాను ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరవేసే దిశలో అందరూ కూడా పనిచేయాలి అలానే కుల మత భేదాలు లేకుండా అందరి అభివృద్ధి కోసం మనము పాటు పడాలి సంగారెడ్డి జిల్లా అభివృద్ధి కోసం అందరూ కూడా కృషి చేయాలని కోరుతూ ఆశిస్తూ ఎలా తీసుకుంటున్నాను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై గణతంత్ర దినోత్సవ సందర్భంలో ఈ యొక్క స్వంతం మహిళా శక్తి కార్యక్రమం భాగంగా ఎస్హెచ్జి మహిళల విధంగా బోధకాలకు సంబంధించిన బీడీ కార్లకు సంబంధించిన చేతి సన్మారణ జిల్లాకు అనేక విధాలైనటువంటి సహాయ సహకారాలు చేయడానికి అభినందనలు తర్వాత ఈ ముందుకు వెళ్తా ఉంది సంస్కృతి కళా స్థానది బృందం ఎంటర్

సలాం అధికారులు ఎపి ఓకే సర్ సబ్ ఏట్ మండల్ ఓకే సర్ రమో సర్ ఓకే కలెక్టరేట్ పోలీస్ శ్రీ రామహరి అనే కిండిగలు ఓకే సర్ అధికారి కమాండర్ కంట్రేక్ ఆ తవల కిండిగలు సమస్య అయినండి ఆ కుటుంబాని ఆ భయంగా బలగించు వారకి శానువా సత్కారాన్ని జ్ఞాపకాలు ప్రదానం చేస్తున్నారు గౌరవనీయ కలెక్టర్ గౌరవనీయ పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ సార్ ఏఎస్పీ సార్ డిఎస్పీ సార్ జిల్లా మంత్రివరిలో గౌరవనీయులు శ్రీ దామోదర రాజనరసింహ గారి యొక్క ప్రోత్సాహంతో ఎన్నెన్నో అభివృద్ధి ఫలాల కారణమైనటువంటి సందర్భాన్ని అదేవిధంగా తెలంగాణలో ఎన్నో ప్రయాసాల గురించి ఈ జిల్లా వివిధ శాఖల వారు जाकली सह morally प्रम्या or हो कि झालाचेैैन, कालाचे little म drie खो फिर घي तामी स्यामी कालाचेै को त।